ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం వచ్చేసి మనకి లాస్ట్ వీక్ అంటే సండే రోజు నైట్ ఆయన మర్డర్ కేసు సిటీఎంలో ఆయన మర్డర్ కేసు గురించి ముద్దయిన అరెస్ట్ చేయడం జరిగింది సబ్సెస్ మెడికల్కి మొత్తం చేసిన తర్వాత రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది సో ఈ కేసు వివరాల్లోకి వెళ్తే డిసీజ్ ఎవరైతే ఉన్నారో ఆమె పేరు వచ్చేసి సావిత్రమ్మ అలియాస్ బుజ్జమ్మ అని కూడా అంటారు ఆమె ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ సిటీఎం తంది అన్ స్ట్రీట్ ప్లేస్ అంటే ఇప్పుడు నాటకాలు ఉంటాయి వీధి నాటకాలు దానికోసం వెళ్తూ ఉంటారు అప్పుడప్పుడు ఈ మేస్త్రి మనలు బేల్దారి దగ్గర ఈ కూలిపండ్లు ఉంటాయి కదా దానికోసం కూడా వెళ్తూ ఉంటారు సో దీంట్లో అక్యూజ్డ్ మంజునాథ్ అని ఎవరైతే ఉన్నారో తను వచ్చేసి చిన్నాయన చెరువుపల్లి అనే విలేజ్ అనమాట తను మేస్త్రి పని ఉన్నాడు అక్యూజ్డ్ సో ఇంకా దీంట్లో కేసు వివరాల్లోకి మనం కానీ వెళ్ళినట్టయితే ఇప్పుడు బేసిక్గా దీంట్లో తన మోటివ్ ఏంటి అంటే ఇలా ఇప్పుడు ఎవరైతే డిసీజ్డ్ ఉన్నారో ఆమె వాళ్ళ హస్బెండ్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చనిపోతానమాట చనిపోయిన తర్వాత ఈమె స్ట్రీట్ ప్లేస్తో పాటు ఏదైతే ఉందో బేల్దారి పనుల కోసం ఈ మేస్త్రి ఎవరైతే ఉన్నాడో మంజునాథ్ దగ్గర వెళ్తూ ఉండేది సో అక్కడి నుంచి ఏంటంటే ఇంకా వాడు అప్పటి నుంచి కూడా కొంచెం ఇల్లీగల్ అఫైర్ అనేది డెవలప్ చేసుకోవడం కూడా జరిగింది అయిపోయిన తర్వాత కూడా కొంచెం ఏదైనా తనకి ఏదైనా హెల్ప్ చేయాలన్నా కానీ అట్లాగా కొంచెం క్లోజ్ అవ్వడం కూడా జరిగిందనమాట సో ఇదిలా ఉంటే రీసెంట్ టైమ్స్ ఏమైందంటే ఆమె ఇప్పుడు ఇక్కడ ఈ మంజునాథ్ దగ్గరికి పనికి వెళ్ళడం కూడా కొన్ని రోజుల తర్వాత కొంచెం రోజుల ముందు ఆపేసింది ఆపేసిన తర్వాత వీడు కొంచెం ఏం చేశాడు లైక్ నా దగ్గర ఆపేసినాము ఇంకా నీకు వేరే ఫేర్ కూడా ఏమో ఉన్నట్టున్నాయని అక్కడ నుంచి ఇంకా కంటిన్యూగా గొడవలు పడడము లైక్ ఆ మీద గ్రజ్ పెట్టుకోవడము లైక్ ఇట్లా గొడవలు పడుతుండడం అనేది కంటిన్యూగా జరుగుతూ పోయింది అది సో అది అయిపోయిన తర్వాత వీడేం చేస్తాడంటే రీసెంట్ టైమ్స్లో కూడా ఈ ఇట్లా ఇంటికి వచ్చి పోతా ఉంటే కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం మందలించడం కూడా జరుగుతుందనమాట లైక్ ఇట్లా వస్తున్నాడు అని కూడా చెప్తారు సో దాని తర్వాత వీళ్ళిద్దరు గొడవలు పడి వీళ్ళతో మాట్లాడటం కూడా ఆపేస్తారు ఆపేసిన తర్వాత ఇప్పుడు పదహారో తారీఖు నైట్ నైన్ థర్టీ ఆ టైంలో ఎప్పుడైతే ఆ రోజు మాట్లాడవుతుందో ఆ రోజు నైన్ థర్టీ పిఎంకి ఆమెకు కాల్ చేసి ఇప్పుడు ప్లేస్ ఏదైతే ఉందో చనిపోయిన ప్లేస్కి రమ్మని చెప్తారన్నమాట రమ్మని చెప్పిన తర్వాత అక్కడ కూడా లైక్ ఇదే విషయానికి మళ్ళీ కూడా గొడవలు పడ్డం మళ్ళీ అదే విషయానికి గొడవ పడతాడు లైక్ నువ్వు నాతో మాట్లాడట్లేదు ఇంకా వేరే అఫేర్లు ఏమో ఉన్నాయి నీకు అన్నట్టు కొంచెం దాని గురించి గొడవ గొడవ పడేది అనేది అప్పుడు కూడా జరుగుతుంది సో ఆ టైంలో వాడు ఏం చేస్తాడంటే ఆమెను రావడం కూడా టవల్ వేసుకొని వస్తాడనమాట ఆ టవల్ ఏదైతే ఉందో ఆమెను ఫస్ట్ కిందకి నూకేస్తాడు కిందకు నూకేసిన తర్వాత మెళ్ళలో ఉన్న టవల్తో ఆల్మోస్ట్ ఒక ఐదు నిమిషాలు అట్లా బిగించేస్తాడు అనమాట సో వన్స్ ఎప్పుడైతే ఆమె ఊపిరి రాగిపోయింది అనుకున్న టైం తర్వాత అక్కడ నుంచి వెళ్ళిపోతాడు అక్కడికి వచ్చినప్పుడు కూడా బండి ఏదైతే వస్తాడో ఆ బండి కూడా మనము ఈ క్రైమ్లో సీజ్ చేయడం కూడా జరిగింది ఒక స్కూటీలో వస్తాడు అది ట్రాక్ అవతారు ఎక్కడో పెట్టేసి వచ్చేసి ఆమెని వద్దు పిస్కేసి చంపేసి ఆమె చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత అక్కడి నుంచి లిఫ్ట్ అయ్యి వెళ్ళిపోతాడు సో ఇదనమాట ఓవరాల్గా కేసులో ఎట్లా చెప్పాడంటే ఇది డీటెయిల్స్ ఇంకా దీన్ని మనం అరెస్ట్ వచ్చేసి నిన్న ఈవినింగ్ త్రీ థర్టీ పీఎంకి టిప్కో హౌసెస్ దగ్గర చేయడం జరిగింది అండ్ దీంట్లో సీజర్ ఏంటంటే ఏదైతే వెహికల్ యాక్టివా వెహికల్ ఏదైతే మనడో ఆ వెహికల్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది అండ్ మోర్ ఓవర్ తన దగ్గర ఉన్న మొబైల్ ఏదైతే ఉందో ఆ మొబైల్ కూడా సీజ్ చేయడం జరిగింది ఇంకా ఫర్దర్ అనాలిసిస్ కోసం మనము ఫర్దర్గా ఎఫ్ఎస్ఎల్ పంపించడము దాన్ని కూడా మనము చేస్తాము సో ఇది గా ఈ కేసు ప్యాక్స్ అనేది ఇదండి థ్యాంక్ యూ